హాయ్ అండి, welcome back to our channel iSmart Honey Junnu. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు నేనైతే ఒక ట్రైపాడ్, మినీ ట్రైపాడ్ అనేది ఎలా యూజ్ చేస్తారు, అది మనకి ఎంత రేటుకి వస్తుంది, బ్లాగర్స్కి చాలా మందికి ఉపయోగపడుతుందండి ఈ మినీ ట్రైపాడ్ అనేది. షార్ట్స్ కానీ ఈవెన్ ఇన్స్టా రీల్ తీసుకున్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి నేను ఈ మినీ ట్రైపాడ్ అనేది ఎంత అమౌంట్లో అయితే పర్చేస్ చేశాను, అంటే నేను ఎంత అమౌంట్ కొన్నాను అనేది చూపిస్తాను. చూడండి, ఈ మినీ ట్రైపాడ్ అయితే నేనైతే తీసుకున్నాను. మీషోలో అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ మినీ ట్రైపాడ్ని మీషోలో అయితే తీసుకున్నాను ఈ ట్రైపాడ్ని. ఈ ట్రైపాడ్ అనేది నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇదన్నమాట ట్రైపాడ్. ఈ ట్రైపాడ్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇది వచ్చేసి 150 రూపీస్కి అయితే వచ్చింది. ఈ ట్రైపాడ్ అనేది ఇన్స్టా రీల్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈవెన్ యూట్యూబ్ ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసి మనీ అంత అంటే మనీ అంత పెట్టకుండా మనము సక్సెస్ అయిన తర్వాత కొన్నాము. నేను కూడా అలాగే అనుకున్నానండి. యూట్యూబ్ పెట్టిన తర్వాత నేనైతే చేత్తోనే వీడియోస్ అనేది తీసుకున్నాను. తర్వాత ఈ ట్రైపాడ్ కొంచెం నా ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఇంకా డాలర్స్ యాడ్ అవుతాయి కాబట్టి అందుకోసం అయితే ఫస్ట్ అయితే ఈ మినీ ట్రైపాడ్ అయితే తీసుకున్నాను. ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ మినీ ట్రైపాడ్. ఇదైతే ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న ఇదైతే ఈ విధంగా అయితే యూజ్ చేయొచ్చు. ఇలా ఇన్స్టా రీల్ అయితే ఇలా తీసుకుంటారు ఎక్కువ మంది యూజ్ చేయొచ్చండి. ఇంకా మనకి ఇది వచ్చేసి చూడండి, ఇది ఫోన్ పెట్టినప్పుడు టైట్ చేయొచ్చు లేదా లూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఫోన్ ఇక్కడ పెడతాం కదా, ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా అయితే ఈ విధంగా అయితే లాగి పెడతామండి. ఇలా లాగి పెట్టడం వల్ల ఇది మనకి ఈ పిన్ ఇచ్చారు కదా, ఇదైతే టైట్ చేయొచ్చండి, ఫోన్ కింద పడిపోకుండా ఉంటుంది. ఇక్కడైతే ఫోన్ అయితే పెట్టుకుంటాము మనకి. తర్వాత వచ్చేసి దీన్ని ఇలా కూడా మనకి యూట్యూబ్ వీడియోస్కి అయితే ఇట్లా కానీ తీసుకోవచ్చు. షార్ట్స్కి అయితే ఇలా పెట్టి తీస్తామండి. యూట్యూబ్ వీడియోకి అయితే ఇలా పెట్టి అయితే ఫోన్ అయితే తీయాలి. ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. చూడండి, దీనికి లైట్గా ఇచ్చారు. చూడండి ఎలా వెలుగుతుందామో, లైట్గా ఇచ్చారు. దీనికి చార్జర్ పిన్ గాని ఉంది. మనకి మామూలుగా చూడండి ఇలా అయితే లైట్ అయితే వేసుకొని ఫోన్ అయితే పెట్టుకొని తీసుకోవచ్చండి. ఇక్కడ బటన్ అయితే ఉంటుంది.
ఇక్కడ బటన్ అయితే ఉంటుందండి. ఈ బటన్ ప్రెస్ చేస్తే ఈ లైట్ ఇప్పుడు ఎలా వస్తుంది, ఈ లైట్ అనేది ఆగిపోతుంది. 2 టైమ్స్ అయితే ప్రెస్ చేయండి, ఆగిపోతుంది. ఇట్లా మర్చి పెట్టుకోవచ్చండి. దీనికి చార్జర్ పిన్ అని చెప్పారు కదా, ఉంది చార్జర్ కేబుల్ పిన్ గా ఇచ్చారండి. బయటకు ఛార్జింగ్ పెట్టుకునేదానికి కేబుల్ పిన్ గా ఇచ్చారు చూడండి. చార్జర్ కేబుల్ పిన్ ఎలా ఉంటుందో ఫోన్ పెట్టుకునేది అలా అయితే ఇచ్చారండి. ఇటు సైడ్ అయితే మనకి ఈ పిన్ అయితే పెట్టుకునేదానికి ఇచ్చాడండి. చూడండి, ఈ విధంగా అయితే ఈ చార్జర్ కానీ పెట్టుకోవచ్చు. ఈ కేబుల్ మనము చార్జర్కి సెల్ చార్జర్ ఉంటుంది కదా, దానికి కానీ పెట్టచ్చండి. దానికి కనెక్షన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత మనము ఇలా అయితే యూట్యూబ్ వీడియోస్ తీసుకోవచ్చండి. ఇప్పుడు కిచెన్ వీడియోస్, వంట చేసే వీడియోస్ అయితే తీస్తూ ఉంటాము. వంట చేసేటప్పుడు మనం గ్యాస్ బండ మీద అయినా పెట్టుకొని ఇట్లా దీన్ని ఇలా కావాలన్నా ఇలా రొటేట్ అవుతుంది, ఇలా కావాలన్నా ఇలా వంగిపోతుంది. మనకి ఇష్టం వచ్చిన స్టైల్లో మనం అయితే వీడియోస్ అయితే తీసుకోవచ్చు. చూడండి, చాలా మందికి మామూలుగా అప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే కొనలేరు కదండి. వాళ్ళైతే కుర్చీ మీద కానీ పెట్టి తీసుకోవచ్చండి. మనం కుర్చీ కానీ ఏదన్నా ఇట్లా చూడండి, ఇప్పుడు మంచం ఉంది కదా, ఈ మంచం మీద కానీ ఇలా పెట్టి తీసుకోవచ్చండి వీడియోస్. ఏదైనా స్టూల్ ఉన్నా కానీ కుర్చీ ఉన్నా కానీ ఎక్కడైనా సరే ఇలా అయితే పెట్టి తీసుకోవచ్చండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. చూడండి, ట్రైపాడ్ నేనైతే 1 ఇయర్ నుంచి ఇదే వాడుతున్నాను. చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇన్స్టా రీల్స్ అనేది. ఇదైతే మీషోలో నాకు 130 రూపీస్కి 150 రూపీస్కి అయితే వచ్చిందండి ఈ ట్రైపాడ్. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మీషోకి వెళ్ళి చెక్ చేయండి. మినీ ట్రైపాడ్ వల్ల ఉపయోగాలు అంటే తెలుసుకోండి. మినీ ట్రైపాడ్ వల్ల ఎన్నో ఉపయోగాలు. ఈ మినీ ట్రైపాడ్ని మీరు కొనండి, యూజ్ చేయండి మీ వీడియోస్కి. మీ వీడియోస్ అయితే బాగా వెళ్తాయండి. చాలామంది ఎక్కువ ఒకేసారి యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మనం ట్రైపాడ్లు అనేవి కొనలేము. కొంచెం కొంచెం ఎదుగుతుండగా అయితే తీసుకోవచ్చండి. నాకైతే ఈ ట్రైపాడ్ చాలా బాగా యూస్ఫుల్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.